గైస్ చూడండి, మారుమూల ప్రాంతం ఇది. అసలు దారి మర్చిపోయినా. అట్లా నేను ఇట్లా ఆర్మూర్ నుండి పోవాలి, కాకపోతే నేను దారి మర్చిపోయి ఏదో పల్లెటూరులో నుంచి వస్తున్నా. చుక్కలు కనబడిపోతుంది. ఇప్పటికి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దాకా, ట్వంటీ కిలోమీటర్స్ దాకా వచ్చేసాను నేను ఇటు. చూడండి, వెహికల్ మొత్తం హీట్ అయింది, ఫుల్గా మర్చిపోయిన దారి. అయితే Google map అయితే పొలంలో గిలంలో తీసుకొచ్చి పడేస్తుంది. ఇప్పుడు ఎట్లా వెళ్తానో నాకే అర్థం కావట్లేదు. నేను తిమ్మాపూర్ అని కొడితే ఏదో తిమ్మాపూర్ చూపించింది, ఆ తిమ్మాపూర్ దారి పట్టుకొని వచ్చేసాను ఊరికే. మీరు కూడా ఇట్లా మోసపోకండి, Google map చేసి చాలా జాగ్రత్తగా చేయండి. ఇప్పటికీ చుక్కలు కనబడిపోతుంది నాకు. వా. మళ్ళీ ఇప్పుడు నేను ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పోవాలి, చూద్దాం వస్తుందో లేదో. ఓకే గైస్, అసలు ఎంత ఇబ్బంది చూడండి, ఏదో మారుమూల ప్రాంతంలో ఇట్లా వేసేసింది నాకు Google map. ఎందుకు ఇట్లా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. కాకపోతే ఒక లక్ అయితే చేసింది గైస్ ఇది. ఏమంటే నేను అంటే ఆర్మూర్ నుండి నాకు ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది తిమ్మాపూరు. అయితే నేను ఒక నై ట్వంటీ కిలోమీటర్స్ దాకా వచ్చేసాను. ఒక ట్వంటీ కిలోమీటర్స్ దాకా వచ్చేసాను ముందర, అంటే ఆర్మూర్ వదిలేసి ముందర వచ్చేసాను ట్వంటీ కిలోమీటర్స్. అప్పుడు నేను ఆర్మూర్ వెళ్ళాలంటే ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళాలా, మళ్ళీ నేను ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాలా. అట్లా కాకుండా నేను ట్వంటీ కిలోమీటర్స్ వచ్చేసాను కదా. మళ్ళీ ఒకసారి మా వైఫ్ ఇంటికాడ నుండి నాకు అంటే Google map ఇది పెట్టింది నాకు. ఆ లింక్ పెట్టిన వెంటనే నేను చూసిన ఎన్ని కిలోమీటర్స్ అంటే అదే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ చూపించింది. నాకు ఆశ్చర్యం వేసింది. మళ్ళీ ఏంది అది ఫిఫ్టీన్ కిలోమీటర్స్ చూపిస్తానని వెళ్తే ఈ రూట్ దొరికింది నాకు. అంటే నాకు మొత్తం హైవేనే దొరికేది అటు వెళ్ళి ఉంటే, కానీ ఇటు వచ్చేసాను కాబట్టి నా లక్ ఏమంటే అక్కడ ట్వంటీ ప్లస్ అది ఫిఫ్టీన్ అట్లా వెళ్ళాల్సింది నేను. అట్లా కాకుండా డైరెక్ట్గా నాకు ఫిఫ్టీనే చూపించింది. అది ఒక బెస్ట్ పాయింట్ అనుకుంటున్నా నేను. చూడండి ఈ రకంగా ఉన్నాయి ప్లేస్ మొత్తం. కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. Google map పెట్టుకోవాలంటే ఒకటి ఇయర్ ఫోన్స్ ఉండాలి. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే అది వాయిస్తో చెప్తుంది కాబట్టి మనం కవర్ చేసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు. ఈ మనుషు లేదంటే ఒక మనిషి అయినా ఉండాలి. ఎవరు లేనప్పుడు దో ఈ రకంగా మనం చిక్కుకుంటాం, అది మనం చూడలేము. లేకపోతే ఇది మన స్టాండ్ ఒకటి ఉండాలి. ఈ రకంగా మేము తప్పిపోయినా అక్కడ వెళ్ళిన వెంటనే మీకు ఎట్లా ఏమి ఏ ఊరని చూపిస్తా. Okay bye. Guys ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. మొత్తం వాటర్ మొత్తం ఫ్లో పైన వచ్చేసింది. చూడండి ఎంత వచ్చేసిందో ఫుల్ వాటర్. అది ఆయన చేపలు పడుతున్నాడు. నెక్స్ట్ మనం కూడా ఈ ప్లేస్లో వచ్చి చేపలు పడదాం. చూడండి ఎంత బాగుందో. ఇట్లా పోదాం అనుకున్నా కానీ ఇవంతా జాగ్రత్త ఉంది గాయస్. పడతానేమో భయం వేస్తుంది.
కుక్క. My God, just miss. అరే అరే అరే, ఎంత దాకా ఉంది చూడు ఫ్లో. ఇంకా ఇక్కడ వాటర్, ఇక్కడ ఫిషింగ్ చేయవచ్చు, బాగుంటుంది. ట్రై చేద్దాం మనం వచ్చి. Okay guys, bye guys. మొత్తానికి నా డెస్టినేషన్ని నేను కనుక్కున్నా. మా ఇల్లుని, మా మా కిచెన్ రూమ్ దగ్గర మేము వచ్చేసాం. అబ్బో చుక్కలు కనబడిపోయింది గైస్ రావడానికి. Bye guys.